కనబడతలేదురా.
డాన్సింగ్ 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 చేస్తావా?
మామిడికాయ పచ్చడి చేస్తున్నా అని చెప్పచ్చు.
డాన్సింగ్ అంటే ఆవపొడి, మెంతి, ఆవాలు, జీలకర్ర, మెంతి పొడి, ఆవపొడి, జీలకర్ర పొడి మూడు కలిపి పావు కిలో అంత కలుపు కలుపు.
గటు చూపి. కలపాలా?
కరువు వచ్చింది అమ్మమ్మ లేకపోతే పచ్చడి. మా నాయనమ్మ కూడా కలిపి తెలుసా పచ్చడి. మా నాన్న వక్కలు మస్తుంది, మా అమ్మ అన్నీ ఏంటి, మా అమ్మ లేకపోతే ఇంకా ఇంకోటి చేద్దాం.
ఏ మమ్మీ, నేను చేతితో కలిపితే ఇట్లా అయితే సరిగ్గా కలుపుతలే,
ఏ దాంతో కలుపు, మళ్ళీ మూతికి ముక్కు కంటుతుంది.
సరిగ్గా కలుపుతలేదు అంటున్నాను.
నువ్వు మంచిగా కట్టుకోదాన్ని.
మంచిగా కలుపుకున్నా.
అవి లేవా మమ్మీని?
ఆడున్నే చేసుకో, ఆడుంటే.
ఏడా?
ఓయ్ కలిపే.
అమ్మా, నూనె పోయమ్మ. కానీ
వాసన వస్తుందా?
వస్తుంది.
ఎట్లుంది?
మస్తుంది. ముసలి తాత ముడత ముఖం. సరే,
చూసిన షేక్ కారం ఉంది. ఆపు, ఇంకెంతసేపు చేస్తావు?
ఇది 2 కిలోల కారపొడి.
2 కిలోలే.
అంటే వాడుకున్నాం మనం. ఇప్పుడు ఇలా కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మెంతి పొడి, కొద్దిగా ఆవాల పొడి, ఇది దీనిలో వేసేసుకో అంత. ఇంకొంచెం జీలకర్ర పొడి. కారంలో మసాలాలు ఖతం ఇక మనం మసాలాలు వేసుకుంటే అవసరం లేదు. కొద్ది ధనియాల పౌడర్ కలుపుకుంటే ధనియాలు, జీలకర్ర పొడి, మెంతి పొడి, ఆవాల పొడి, కొన్ని లవంగాలు, యాలకులు అన్ని పొడి చేసి మసాలా కారపొడి రెడీ. దీని మూత ఉండే కదా.
ఇంగో.
ఇగో వేడి నూనె కొంచెం చల్లారింది ఇలా.
ఓ, చల్లారిందన్నావు కదమ్మా.
ఏయ్!
ఏందిరా? ఆ?
నేను దూరం ఉంటా, నువ్వే.
జల్లనే. ఓ మమ్మీ, పొంగుతుంది.
ఎంతసేపు అమ్మా?
అరే చల్లారదా బిడ్డ, నూనె కాలుతుందిరా. గోరువెచ్చగా ఉండద్దా? ఆవాలు చిటపట అన్నాలి. కాలుతుంది. ఫ్యాన్ అయిపోయినా?
ఆ బ్రహ్మ చేయడానికి తన ఆస్తి మొత్తాన్ని ఖర్చు పెట్టుంటాడే.
ఫ్యాన్ అయిపోయిందా?
లవ్ స్టోరీయా
ఫస్ట్ వేసిన ఉల్లిపాయలు మాడిపోయినాయి, సెకండ్ వేసిన ఉల్లిపాయలు మాడిపోయినాయి. జీలకర్ర కూడా వేయాలి.
స్టోరీయా కేసరియా తేరా ఇష్క్ హై ప్రియా జాను జాను మేరే జాన్ సకారే కేసరియా తేరా ఇష్క్ హై ప్రియా.
కొంచెం పసుపు వేయాలి.
లేట్ కదా మమ్మ నువ్వు ఎప్పుడు?
నిజంగా లేదు.
కేసరియా తేరా.
కలుపులురా. కలుపుదాం కలుపుదాం, మస్తు మస్తు కలుపుదాం.
నాకు అంటేటట్టుంది కవర్ మంచిగా.
కలుపుదాం కలుపుదాం, ఎందుకంటే మనం.
ఏ కింద పడుతుంది అంత.
కింద పడేస్తాళ్ళు పుణ్యానికి వచ్చినాయా?
కలుపుదాం.
2000 పచ్చడి.
మా అమ్మ చేసి మీకు వెళ్ళి మీకు ఫ్రీగా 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 మీకు.
అయ్యే గీ రబ్బర్ దీని మీద వేయరా టైట్గా.
మా దగ్గర ఇంకోటి ఉంది.
అది నాది సక్క. టైట్ పెట్టు, టైట్ పెట్టు, టైట్ చేయదాన్ని.
సరే, ఇది ఎట్లాను వేసుకుని మళ్ళీ చేతి కత్తాం అయిపోయా.
ఇప్పుడు ఎట్లా కలిపినాం కదా, కానీ చేతులు ఇస్తాను.
చేతులు ఇరుస్తాయి. తేరా తేరా ఇష్కే ప్రియా తేరా ప్రియా.
కారం అంటుకున్నది రా ఈ చేతికి,
ఈ చేతి
ఈ చేతికి, నా చేతికి.
నా చేతి మీకు మా మమ్మీ చేతుల మీద ఫ్రీగా మీకు పచ్చడి డబ్బు ఇస్తాం. మీరు మాకు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తేనే ఫ్రీగా ఫ్రీగా ఫ్రీగా.
కొంచెం కలుపు చూడు, కాలుతుందా లేదు. కొంచెం జర
అరే దీని మీద వేయరా రబ్బర్.
చూడు, కాలుతుందా? మరి వద్దు ఆగు.
ఏంటిది? ఏం కాలుతా? ఒకసారి వేసి చూడు.
కాలుతుందిరా,
ఈడ కాలుతుందిరా, కాల్చలేమా?
కాలుతుంది కొంచెం.
నోరు మీ కవరు అంతా అంటుతుంది దానికి.
అంటే కవరే కాలుతుంది. గీడేమో కొంచెం అంటే తెలవాలి కొంచెం గీడే ముట్టుకోరా.
ఓవర్ వచ్చింది గువ్వ.
ఇంకేం కలిపినామా దీంట్లో? బియ్యమా?
అరే మామిడికాయ అంత ఒక కోట లెక్క వేయరా గీడ. అప్పుడు నూనె వస్తుంది మంచి, ఒకదాని మీద ఒకదాని మీద వెళ్ళిపోతుంది.
అరే పొడి ఉన్నాయి కాదు మొత్తం కింద.
కలుపు మంచిగా.
కలుపురా కలుపు కలుపురా రాయ్. ఏ తడి తడి.
గీడ ఒకటి మంచిగా ఏరా గిట్లా అంటే
అరే పొడున్నారా కింద మొత్తం.
అది ఎక్స్ట్రా అంతే. హే
మా నూనె పోయినా.
ఇదే జరుగుతుంది.
హైవా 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 అబ్బా,
వీడియో ఆన్ చేసినావా?
ఆన్లోనే ఉంది ఎప్పటి నుంచి, 4 నిమిషాల నుంచి
హైరా హైరా హైరబ్బా,
ఈడ పోయమా, ఈడ కుంభస్థలాన్ని పోయి.
హైరా హైరా హైరబ్బా.
కలపన్నా?
ఆగు.
చేస్తాను మొత్తం.
కలపన్నా?
చెయ్యితో నద్దు అంటానా? అరే, చేయితో నద్దు అంటే అర్థం కదా కవర్తోని.
నార్మల్ చేయితో కలిపానా మరి?
ఇంకా కాలుతుంది.
ట్రై చేద్దాం.
ఇంకా కాలుతుంది, రద్దురా.
ఆగు మ్యాన్.
మొత్తం పోసే మా గిన్నెతోనే అయిపోతుంది చక్క.
ఇట్లా ఇటు పెట్టు. ఓ, అంత అంటుతుంది, ఇక్కడ దాకా అంటుతుంది. ఓ అబ్బా.
ఇంకా ఇటంతా కింద పడ్డాయి కారం.
ముఖానికి అంటితే మంట మంట ఎగురుతారు నాకైతే నిజం.
ఇది అంటుంది.
హైవా హైవా.
మళ్ళీ దానికి ఎందుకు కూస్తాను రా? దీంతో నాకు చేత.
చూడు. నీ వల్ల.
నా తొడల మీద పడ్డది.
ఇంత పెద్ద దిక్కు లేకపోతే మన పని మనం చేసుకోవాలి. అమ్మమ్మ ఉన్నప్పుడు ఏర్పడలే.
కథం పోడు తీసుకుంటే ఎక్కుడు.
నీ మొహం రా. కథం గిన్నెలేసుడు తీసుకోవడం అంతే.
నేనేమన్నా?
నువ్వు ఉట్టి తీసుకోవడం ఉట్టి.
ఇటే ఉంది నూనె అయితే బాగా. మంచిగా ఎర్రైంది. సో దీన్ని అయితే కలుపుకున్నాం, రేపు అయితే చూద్దాం. అయితే కాబట్టి మా మమ్మీ ఇప్పుడే టేస్ట్ చేస్తూ ఉంటాం. సో మొత్తం కలిపేసింది, ప్లేట్ తీసుకున్నది. ఇప్పుడు మన ఎక్స్ప్రెషన్ చేద్దాం. మమ్మీ మమ్మీ
కారం, గుంటూరు కారం.
నోరు ఊరుతుందిరా బాబు.
ఏమవుతుంది?
నోరు
ఏ ఊర్లో కూడా ఊరుతుందా మమ్మీ?
ఏ అన్నం ఇది? పొద్దుట అన్నమేనా?
వేడి వేడి.
ఏంటి, రైస్ కుక్కర్లా? నీ మోహం, రైస్ కుక్కర్లో పొద్దుట అన్నమారా?
నైట్ దన్నం. వావ్, గుంటూరు కారం.
అద్దురా, భలైపోయింది మమ్మీ.
తిరిగి చూడు ఇట్రా.
గుంటూరు కారం నోట్లో పెట్టాలి. కారం
ఏమైంది?
ఏ? సూపర్.
కారం బాగా వేస్తా అనుకున్నాం, కానీ కారం భయం మంచిది. కారం తక్కువ ఉంది.
పట్టుకో.
కారం తక్కువ ఉందని నీళ్ళు అవుతాను.
మాకు బిర్యానీకి వచ్చింది.
అమ్మగారు అయితే పెడతారు, మనం అయితే చూద్దాం.
ఇది ఫ్రిడ్జ్లో పడుతుంది కాబట్టి బకెట్
హైవా హైవా హైవా.
ఇటు బకెట్ పెట్టు.
పెట్టాలి.
హైవా హైవా హైరబ్బా.
ఇది మంచి.
హైవా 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 హైరబ్బా.
ఇటు పెట్టు దాని లోపల.
హైవా హైవా.
ఓకే, పచ్చడి వేసేయి.
మన ఊర్లో వాళ్ళము.
కావాలంటే ఎవరన్నా అమ్ముతాం, తీసుకోవచ్చు. 1000 రూపాయలకు బకెట్.
1000.
చూసి.
అది నువ్వు వేసి తీసిన. సో మాకు 4000 పడ్డది మొత్తం అప్రాక్సిమేట్. సో 1000 బకెట్. సో మీకు ఆయిల్ కావాలంటే ఆయిల్ కూడా వేడి వేడి చేసేసిస్తాం.
ఆయిల్ వేస్తారా?
అంటే కొంచెం ఎక్కువ కావాలంటే ఆయిల్.
ఏ రేపటి వరకు నూనె అంతా పడుతుంది మంచిగా.
సో బకెట్కి సగం అయితే వచ్చేసింది, చూసుకోవచ్చు మీరు.
సగంగా మొత్తం నిండింది.
అంటే అల్ల బేషన్లా.
హైరా హైరబ్బా. ముందే చెప్తున్నాం, ఒక bucket 1000, two buckets 2000,
3 buckets 4 buckets
3000, 4000.
బయట పెట్టి చల్లారి ఒక రోజు తర్వాత ఫ్రిడ్జ్లో పెడదాం. రేపు కలిపి ఫ్రిడ్జ్లో పెడదాం. ఇక మీకు తినడానికి.
అది మాకు ఒకటి 10 రూపీస్ క్యాచ్ చేస్తుంది మాకు.
ఏంది?
మాకు
అంటే నువ్వు ఇప్పుడు 10 రూపీస్ ఇస్తావరా మమ్మీకి?
తినడానికి.
100 రూపీస్ ఇచ్చినాయి. అది 200 రూపాయలు పచ్చడి బయట అయితే.
ఎందుకు?
సో మొత్తం
350కి అయితే ఇస్తా.
జారీలు ఉన్న పచ్చడి.
350.
ఏమైనా జారీ గిట్లా డ్యామేజ్ ఉంటే ఎట్లా?
ఏముండదు.
మరి దాని మూత?
మూత కూడా ఉంటుంది.
దీనికి ఎంతనా?
మళ్ళా జారీ సపరేట్, పచ్చడి
మేము కొనుక్కొస్తాం కదా, సపరేట్ మేము కొనుక్కొస్తాం కాబట్టి.
350 దీనికి. 350.
350.
బయట ఎంత జారీ? 100.
అంతే. ఛార్జీ అద్దా?
సో ఇది గైస్ వాటి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవును,
పూర్ణిమ కిచెన్లో పెట్టు.
ఇయ్యాలగా పెట్టాల్సింది.